అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తిరుమల శ్రీ గారు రచించిన ఆవు కొమ్ము విసిరిన వేళ అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఆఫీసర్ అప్పారావు ఆఫీసులో కూర్చున్నాడన్న మాటే గాని అతని మనసంతా తుఫానుకు గురైన బంగాళాఖాతంలా ఉంది. కళ్ల ముందు ఫైలున్నా మనోపథంలో పెళ్ళామే మెదులుతోంది. ఆఫీసులో కూర్చున్న ఆమె మహంకాళి రూపం అతన్నింకా భయపెడుతూనే ఉంది. ఎంత మరిచిపోదామనుకున్నా ఆ రోజు ఉదయం ఇంట్లో జరిగిన గొడవే జ్ఞప్తికొస్తోంది అతనికి. అప్పారావు బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటే రుసరుసలాడుతోంది భార్య మహాలక్ష్మి. ఆ ముసలమ్మకు చాకరీ చేయడం ఇక నా వల్ల కాదు, తక్షణం ఆవిడ్ని మీ తమ్ముడి దగ్గరికి పంపించేయండి. నొసలు చిట్లించి తీక్షణంగా చూశాడు అప్పారావు. ఆ ముసలమ్మ ఎవరో అతనికి తెలుసు. ఎందుకలా నన్ను కాల్ చేసేలా చూస్తారు? లక్షలు పోసి మిమ్మల్ని కొనుక్కున్నది అడ్డమైన వాళ్లకు అరవ చాకరీ చేయడానికి కాదు అందామే గట్టిగా. అసలే మహాలక్ష్మి గొంతుకు పెద్దది. కోపంగా ఉన్నప్పుడు అరిచిందంటే ఇక చెప్పనవసరం లేదు. ఊరికే నోరు పారేసుకోకు, అమ్మ వింటే బాధపడుతుంది. పొంగొస్తున్న కోపపు కెరటాన్ని బలవంతంగా అడ్డుకట్ట వేస్తూ వీలైనంత శాంతంగా అన్నాడతను. అవును, ఎంతసేపు అమ్మ వింటే బాధపడుతుందన్న తపనే గాని కట్టుకున్నది ఏమైపోయినా చింతలేదు మీకు అంటూ విరుచుకుపడింది మహాలక్ష్మి. లక్ష్మి, ప్లీజ్ నా మాట విను. అసలే అమ్మ ఆరోగ్యం బాగాలేదు, తమ్ముడి ఆదాయము అంతంత మాత్రమే. ఇక అమ్మకు మందులేమిప్పిస్తాడు? అమ్మని మనతోటే ఉండని, ఆవిడకు నువ్వు చేయవలసిన చాకరీ మాత్రం ఏముంది కనుక తన పనులు తనే చేసుకుంటుందాయే, ఎదురు నీకు తానే చాకరీ చేస్తోంది కదా అని కూడా అనబోయి ఆగిపోయాడు, గొడవ పెద్దది చేయటం ఇష్టంలేక. అయినా మహాలక్ష్మి ఊరుకోలేదు. నాకదంతా తెలీదు, ఆవిని వెంటనే ఎక్కడి నుంచి పంపించేయకపోతే నేను ఊరుకునేది లేదు అంటూ పెద్దగా అరిచి రుసరుసలాడుకుంటూ విసవిస అక్కడి నుంచి వెళ్లిపోయింది మహాలక్ష్మి. అది వారం రోజులుగా జరుగుతున్న రగడ. తింటూ ఉన్న బ్రేక్ఫాస్ట్ని అర్ధాంతరంగా వదిలేసి చెయ్యి కడిగేసుకున్నాడు అప్పారావు. అతని మనసంతా రాయి విసిరిన నిర్మల తటాకంలా అయిపోయింది. ఆమె మహంకాళి పట్టుదల అతనెరుగనిది కాదు. 10 ఏళ్ల అనుభవం ఆమెతో. 5 వ్రేళ్లున్న చేతిని చూపించి అవి 3 వ్రేళ్లని వాదించగల దిట్ట. మొరటి పట్టు పట్టిందంటే అతను చచ్చినట్టు ఒప్పుకొని తీరాల్సిందే. కాదన్నాడు అంటే కొరివితో తలగోక్కోవడం వంటిదే అని అతని అనుభవం నేర్పిన పాఠం. 3 ఏళ్ల క్రితం తండ్రి మరణించినప్పటి నుండి తల్లి కొడుకుల దగ్గరే ఉంటుంది. కొన్నాళ్లు పెద్ద కొడుకు దగ్గరుంటే మరికొన్నాళ్లు చిన్న కొడుకు దగ్గరే ఉంటుంది. చిన్న కోడలు సామాన్య కుటుంబంలోంచి వచ్చింది. అత్తగారిని ఆప్యాయంగా చూసుకుంటుంది. కాని ఒక ప్రైవేట్ కంపెనీలో గుమస్తా ఉద్యోగం చేసే చిన్న కొడుకు ఆదాయం అంతంత మాత్రమే. అందుకే అతని భారంగా ఉండడానికి బాధపడుతుంటుంది ఆ తల్లి.
అప్పారావు ఒక ప్రభుత్వ సంస్థలో ఆఫీసర్గా బాగానే సంపాదిస్తున్నాడు. తల్లి అతనికి బరువు కాదు. తమ్ముడి అవస్థ ఎరుగున్న అప్పారావు తల్లిని ఎక్కువ కాలం తన వద్దే ఉంచుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. కాని గొప్పింటి నుంచి వచ్చిన మహాలక్ష్మికి గర్వము అహంకారము కూడా ఎక్కువే. స్త్రీకి స్త్రీయే శత్రువు అన్న నానుడికి నిజం చేయడానికి నడుం కట్టుకున్న దానిలా అకారణంగా అత్తగారంటే చిన్నచూపే కాక ఆమె పొడ కూడా కిట్టని స్థితికి వచ్చింది. మొగుడి మెతకదనం అందుకు దోహదమైంది. అప్పారావు తల్లిని ఇంటి నుండి వెళ్ళగొట్టను లేడు, ఇటు భార్య నోరు మూయించను లేడు. తనలో తానే బాధపడుతూ ఆ సమస్యను ఏ విధంగా పరిష్కరించాలో తెలియక ఎప్పటికప్పుడు వాయిదా వేయడానికే ప్రయత్నిస్తుంటాడు. తన తల్లంటే పెళ్ళానికి అంత అక్కసెందుకో అర్థం కాని విషయం అతనికి. పెద్ద కొడుకుగా తల్లి బాధ్యత తనకే ఎక్కువన్న ధర్మాన్ని పెళ్ళానికి ఎలా వివరించాలో చేతకాని పరిస్థితి అతనిది. ఆఫీస్కొచ్చి సీట్లో కూర్చున్నాడే గాని చాలా చిరాగ్గా ఉంది అప్పారావుకి. పెళ్ళాం మీద కోపం పరాయి వాళ్ల మీద తీర్చుకుంటే తప్ప మనసుకు కొంతైనా ఊరట కలిగేటట్టు లేదు. అదే సమయంలో అర్జెంట్ అన్న రెడ్ స్లిప్తో వచ్చిన ఫైలు మీద అప్పారావు దృష్టి పడింది. దాన్ని తీసుకుని చూశాడు. అర్జెంట్ అన్న తాటికాయలంతటి ఎర్రటి అచ్చు అక్షరాలను చూస్తుంటే అకారణంగానే ఆగ్రహం వచ్చేసింది అతనికి. బెల్ కొట్టి హెడ్ క్లర్క్ని పిలిపించాడు. హెడ్ గుమస్తా రామానుజం వయసు 55 ఏళ్లుంటుంది. మరో 3 ఏళ్లలో రిటైర్ కాబోతున్నాడు. లోపలికొచ్చి వినయంగా నమస్కరించిన హెడ్ గుమస్తాని ఊపిరి పీల్చుకోనివ్వడానికి కూడా సమయం ఇవ్వకుండా బ్యాంగ్ చేసి పారేశాడు అప్పారావు. ఏమయ్యా రామానుజం, ఏమిటిది? అర్జెంట్ స్లిప్ పెట్టి నాకు ఫైల్ పంపడంలో నీ ఉద్దేశం ఏమిటని అడుగుతున్నాను. అక్కడికి నేనేదో ఫైల్ వెంటనే క్లియర్ చేయనట్టో, రోజుల తరబడి అట్టే పెట్టుకుని గుడ్లు పెడుతున్నట్టో, నువ్వు గొప్ప సిన్సియర్ ఫెలో అయినట్టు, పని మీద నీకే శ్రద్ధాశక్తులు ఉన్నట్టు అంతా అనుకోవాలనేగా. ఎదురుచూడని ఆ అకారణ దాడికి అవాక్కైపోయాడు హెడ్ గుమస్తా. ఆఫీసర్ గారు మూడు సరిగా లేనప్పుడల్లా ఏదో వంక దొరికించుకుని తిడుతుండటం అతనికి కొత్త కాదు. కానీ మరీ ఇలా ఫైల్కి అర్జెంట్ అన్న స్లిప్ పెట్టినందుకే వార్షిప్ ఎనిమిటీస్ని బొంబార్డ్ చేసినట్టు చేస్తుంటేనే నోటమ్మట మాట రాలేదు అతనికి. అది కాదు సార్ అంటూ ఏదో చెప్పబోయాడు గాని అప్పారావు వినిపించుకుంటేగా. కారణంగల కోపానికైతే తిరిగి ఉంటుంది గాని అకారణంగా వచ్చిన దానికి మలుపెక్కడుంటుంది? అనవలసినవన్నీ అనేసి ఎదలోని రొదను కొంతవరకు వదిలించుకుని మనసును తేలికపరుచుకున్నాడు అప్పారావు. ఫైల్ సంతకం చేసి హెడ్ గుమస్తా మీదకి విసిరేశాడు. అతనేదో చెప్పబోతుంటే I don't want to hear any excuses అని కూడా అరిచాడు.
అకారణంగా భర్త ఆగ్రహానికి గురైన భార్యలా తల వేలాడేసుకుని వచ్చి సీట్లో కూర్చున్నాడు రామానుజం. చాలా అవమానకరంగా అనిపించింది అతనికి. తప్పులు చేసి తిట్లు తింటారెవరైనా, కాని చెయ్యని తప్పుకు తలవాచేలా చీవాట్లు తినడం మనసుకి కష్టంగా ఉంది. ఓ కేసును త్వరగా డిస్పోజ్ ఆఫ్ చేసే తన ప్రయత్నానికి ఎప్రిషియేట్ చేయాల్సింది పోయి నెగిటివ్గా తీసుకున్నాడు ఆఫీసరు. వయసు తారతమ్యం కూడా చూడకుండా చెండాడేశాడు. సహజంగానే హెడ్ గుమస్తా మూడ్ ఆఫ్ అయిపోయింది. అప్పుడే టైప్ చేసిన లెటర్ ఒకటి తెచ్చి హెడ్ గుమస్తా ముందు పెట్టాడు టైపిస్టు మూర్తి. అన్యమనస్కంగానే ఆ లెటర్ని చూస్తున్న హెడ్ గుమస్తాకి అకారణంగానే కోపం వచ్చేసింది మూర్తి మీద. వెళ్లిపోతున్నవాడిని పిలిచి మరీ తిట్టాడు. ఇదేం టైపింగ్ అయ్యా, అన్నీ తప్పులు తడకలు కొట్టి నా ముఖాన పడేయకపోతే కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయలేవు? ఏబీసీడీలు రాని వాళ్ళంతా పనిలో చేరితే ఇలానే అఘోరిస్తుంది. చచా! ఉరమకుండానే పడిన ఆ పిడుగుకి బిత్తరపోయాడు మూర్తి. అదేంటి గురుగారు, మీరు డ్రాఫ్టులో ఏం రాసిచ్చారో అదే టైప్ చేశాను, కంపేర్ చేశాను కూడా, ఎక్కడా టైపింగ్ మిస్టేక్ కనిపించలేదే అన్నాడు తెల్లబోతూ. నిజానికి ఆ లెటర్లో దొర్లిన 1-2 మిస్టేక్స్ టైపోగ్రాఫిక్ ఎర్రరే కాదు, డ్రాఫ్టింగ్ మిస్టేక్సే. అందుకు బాధ్యత దానిని రాసిన తనదేనని రామానుజానికి తెలుసు. కాని ఆ విషయం అంగీకరించే స్థితిలో లేడతను. అందుకే ఒకవేళ ఓవర్ రైటింగ్ మూలంగా డ్రాఫ్టులో తప్పులు దొర్లాయే అనుకో, వాటిని సరిదిద్ది టైప్ చేసే బాధ్యత నీది కాదు. అసలు నీకెవడిచ్చాడయ్యా డిగ్రీ అంటూ ఎడాపడా వాయించేశాడు మూర్తిని. లోగడ 1-2 సార్లు డ్రాఫ్టుల్లో తప్పులున్నాయని సరిచేసి టైప్ చేస్తే దానిని ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుని నానా హంగామా చేశాడు హెడ్ గుమస్తా. అప్పట్నుంచి డ్రాఫ్ట్ని యథాతథంగా టైప్ చేస్తున్నాడు మూర్తి. ఇప్పుడు ఆ విషయమే గుర్తు చేయబోతే రామానుజం వినిపించుకుంటేనా? తల వాచేటట్లు చీవాట్లు పెట్టి ఓ వార్నింగ్ కూడా ఇచ్చి మరీ విడిచిపెట్టాడు. ఆ విధంగా ఆఫీసర్ దగ్గర నుంచి అందుకున్నది కొంత మూర్తికి అందజేస్తే గాని అతని అహం చల్లారలేదు. అయితే అది అంతటితో ఆగలేదు. అకారణంగా హెడ్ గుమస్తా చేత చీవాట్లు తిన్నందుకు మూర్తి మనసంతా చెదిరిపోయింది. ఆ రోజంతా మాడిపోయిన దోసల ముఖం పెట్టుకుని అన్యమనస్కంగానే ఉండిపోయాడు. సాయంత్రం ఆఫైన మూడుతో ఇంటికి చేరుకున్న మూర్తికి కాఫీ కప్పుతో ఎదురొచ్చింది భార్య రాజ్యలక్ష్మి. అది డైలీ రొటీనే అయినా అకారణంగానే కోపం తెప్పించింది మూర్తికి. చుర్రుమని లేవడమే కాక ఒళ్ళెరగని కోపంతో ఆమె చేతిలోని కప్పుని తోసిపారేశాడు కూడా. కప్పు కిందపడి బద్దలైంది రాజ్యలక్ష్మి హృదయంలా. భర్త కోపానికి భాష్యం అందలేదు రాజ్యలక్ష్మికి. ఎన్నడూ లేనిది ఆ అలక తన మీదో కాఫీ మీదో అర్థం కాక నిశ్చేష్టురాలైంది. కొంపకు చేరుకోవడం తడవు, తిండి ఆవు తప్ప మరొకటి ఉండదు నీకు. బయట నుండి వచ్చినవాడు వాష్ చేసుకున్నంత వరకు కూడా ఆగలేవా? మనిషి ఏ స్థితిలో ఉన్నా సరే నీ ముక్కు నువ్వు తీర్చుకుంటే చాలు, అవతల నీ రాచకార్యాలు ఆగిపోతాయి. మరి నేను వాష్ చేసుకుని వచ్చేంతవరకు వెయిట్ చేస్తే ఏకాఏకన ఏకేశాడు మూర్తి. కొయ్యబారిపోయింది ఆమె. కన్నీళ్ల పర్యంతమైంది. భర్త మూడు బాగాలేదని తెలుస్తూనే ఉంది. ఆఫీసులో ఏదో జరుగుంటుందని అర్థమవుతోంది. కాని ఆమెకు అర్థం కానిదల్లా మరీ కారణమేమీ లేకుండా తన కోరిక మేరకి అలవాటు చేసుకున్న ఆ రొటీన్కి 25 రూపాయల కప్పుని పగలగొట్టాలా అన్నదే. మైనపు ముద్దలాంటి తన మనసును మాటల మంటలతో నిర్దాక్షిణ్యంగా కరిగించి పారేయాలా అన్నదే. రాజ్యలక్ష్మి మౌనంగా అక్కడి నుంచి తప్పుకుంది. పగిలిన కప్పు ముక్కల్ని జాగ్రత్తగా ఏరి పెంట మీద పడేసి వచ్చింది. తడిగుడ్డతో నేలంతా తుడిచింది, కాఫీ ఒలికిన మేరంతా. తరువాత భర్త వాష్ చేసుకుని వచ్చేసరికి మరో కప్పు వేడివేడి కాఫీ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి పక్కకు తప్పుకుంది. రోజూ భర్తతో కలిసి కబుర్లు చెబుతూ కాఫీ తాగడం అలవాటు ఆమెకు. ఆ రోజు మరి తాగాలనిపించలేదు. అందుకు కారణం ఆమె మనసంతా చేదుగా అయిపోవడమే. చేదు మనసుతో తీపి కాఫీ తాగి మాత్రం ఏ లాభం? ముభావంగానే వంట చేసుకుంటూ ఉండిపోయింది రాజ్యలక్ష్మి. మూర్తి చావిట్లో పడక్కుర్చీలో పడుకుని న్యూస్ పేపర్ చదువుకుంటున్నాడు. రవి హోంవర్క్ చేసుకుంటున్నాడు. రవి వారి సంతానం. 12 ఏళ్లుంటాయి. 7th class చదువుతున్నాడు. హోంవర్క్ పూర్తవగానే టైం చూశాడు రవి. 9 అయింది. వంటింట్లోకి వెళ్ళి, మమ్మీ అన్నం పెడతావా, ఆకలేస్తోంది అన్నాడు. అంతే, అంతవరకు అణిగి ఉన్న బాంబు ఎక్స్ప్లోడ్ అయింది. కొడుకు మీద ఒంటి కాలపైన లేచింది రాజ్యలక్ష్మి. ఆకలేస్తే నన్ను తినే, పీడా పోతుంది. కాస్త ఆలస్యమైతే ఆగలేరు. 10 చేతులు లేవు నాకు టైంకి అమర్చబెట్టడానికి. పని మనిషి వంట మనిషి నేనే అయి రోజంతా రెక్కలు ముక్కలు చేసుకుంటే చివరకు మిగిలేవి చీత్కారాలే నాకు. తల్లి అంటున్నదేమిటో ఒక్క ముక్క అర్థం కావడం లేదు రవికి. అమ్మ కోపానికి తెల్లబోయాడు. ఆకలేస్తోంది, అన్నం పెట్టమని అడిగినందుకు అన్ని మాటలంటూ తన మీద విరుచుకుపడినందుకు దుఃఖం ముంచుకొచ్చింది వాడికి. లేత మనసు బాధపడింది. గిర్రున వెనక్కి తిరిగి గదిలోకి వెళ్ళిపోయాడు. దృష్టి పుస్తకం మీదున్నా మనసులో తల్లి ప్రవర్తన పలుకులే మెదులుతున్నాయి. ఆ రోజు అమ్మ ఎందుకంత కోపంగా ఉన్నదో, ఎన్నడూ లేనిది తన మీద ఎందుకలా అరిచిందో, ఎందుకన్ని మాటలందో, తన తప్పేమిటో అంచనా వేయటానికి ప్రయత్నం చేస్తోంది వాడి మనసు. కొంతసేపటికి భోజనాలు వడ్డించి కొడుకుని పిలిచింది రాజ్యలక్ష్మి. ఆకలిగా లేదు, వద్దన్నాడు రవి. అనవసరంగా తన విసుగుదల పసివాడి మీద చూపించినందుకు బాధపడింది రాజ్యలక్ష్మి. జాలి కూడా వేసింది వాడి మీద. ఎంత బ్రతిమాలినా భోంచేయకుండా మంచం ఎక్కేశాడు వాడు. తన మూలంగా కొడుకు ఆకలితో పడుకున్నాడు. తాను మాత్రం ఎలా తినగలుగుతుంది? తాను అభోజనంగానే ఉండిపోయింది ఆ పూట. ఎప్పటిలా ఉదయమే లేచి ట్యూషన్కి బయలుదేరాడు రవి. రాత్రి తల్లి ప్రవర్తన వాడి మనసుని గాయపరిచింది. దానికి తోడు రాత్రి భోజనం చేయలేదేమో కడుపులో ఎలకలు చెడుగుడు ఆరంభించాయి. ట్యూషన్కి వెళ్లాలనిపించలేదు. అందుకే తిన్నగా చెరువుగట్టుకు వెళ్లాడు. ఎప్పుడైనా మనసు బాగుండకపోయినా ఇంట్లో గాని స్కూల్లో గాని చీవాట్లు పడినా ఆ చెరువుగట్టు దగ్గరకొచ్చి కూర్చుంటాడు.
గట్టుమీద దూళ్లపాక ఉంది. అక్కడ కర్రావు ఒకటి ఉంది. గట్టుమీద కూర్చొని ఆవు మీదకు రాళ్లు విసురుతూ ఉంటాడు కసికొద్దీ. కోపాన్ని ఆ విధంగా ఆ ఆవు మీద చూపుతూ ఉంటాడు. నోరులేని ఆ సాధు జంతువు వాడి అకారణపు దాడిని మౌనంగా భరిస్తూ ఉంటుంది. వాడి రాళ్ల దెబ్బల్ని తప్పించుకునేందుకు చేసే వ్యర్థ ప్రయత్నం ఆ కుర్రాడికి ఆనందం కలిగించేది. రాళ్ల దెబ్బలకి అమ్మా అని విలిపిస్తుంటే వాడికి తృప్తిగా ఉండేది. ఆ ఆవు కనిపించిన రోజున చెరువులోని కప్పల్ని చేపల్ని రాళ్లతో కొట్టి తన కసి తీర్చుకుంటూ ఉంటాడు. కర్రావు దానా తింటోంది. ఆవు మీదకు రాళ్లను విసరసాగాడు రవి. అది మేత ఆపి దెబ్బల్ని తప్పించుకోవడానికి గెంతులు వేస్తుంటే ఏదో పైశాచికపుట ఆనందం కలిగింది. కసి పెరిగింది. మరింత జోరుగా విసరసాగాడు రాళ్లను. అదిగో అప్పుడే జరిగిందది. కొద్ది రోజులుగా కుర్రాడు చేష్టలకు విసిగిపోయిన ఆ సాధుజీవికి సహనం చచ్చిపోయింది. పైగా మేత తింటున్నప్పుడు డిస్టర్బ్ చేస్తున్నాడు. కోపంతో రాటకు కట్టిన పలుపు త్రాటిని గట్టిగా గుంజుకుంది. దాని ఊపుకది ఊడొచ్చింది. కొమ్ము విసురుతూ ఆ కుర్రాడి వైపు ఉరికిందది పొడవడానికి. ఊహించని ఆ సంఘటనతో అదిరిపడ్డాడు రవి. కంగారుగా లేచి చేతిలోని రాళ్లను నేలపైన పడేసి అక్కడ్నుంచి పరుగులంకించుకున్నాడు. కొంత దూరం వరకు వాటిని తరిమి ఆగిపోయింది కర్రావు. ఎప్పుడూ తన రాళ్ల దెబ్బలను ఓపికగా సహించే కర్రావు ఆ రోజు ఎదురు తిరగడం చిత్రంగా అనిపించింది రవికి. భయం కూడా కలిగింది. ఉత్తపుణ్యానికే బాధిస్తే ఎంతటి సాధు జంతువైనా సహనం కోల్పోయి ఎదురు తిరిగే ప్రమాదం ఉందన్న నగ్న సత్యం మొదటిసారిగా గుర్తింపుకు వచ్చింది వాడికి. ఇన్నాళ్ళు ఇతరుల మీద కసి కోపము ఆ కర్రావు మీద తీర్చుకునేవాడు తాను. తిరగబడనంతవరకు దానిని లోకువ కట్టాడు. తిరగబడేసరికి భయం పుట్టింది. ఆ కర్రావు తనకేదో జ్ఞానోపదేశం చేసినట్లుగా అనిపించగా దాని గురించి ఆలోచిస్తూ ఇంటి ముఖం పట్టాడు. ట్యూషన్ నుంచి తిరిగొచ్చి బ్రేక్ఫాస్ట్ తినకుండా స్కూలుకి బయలుదేరుతున్న కొడుకుని పట్టుకుని, ఏరా రవి, ఇంకా కోపం పోలేదట్రా నీకు అని అడిగింది రాజ్యలక్ష్మి. కర్రావు గుర్తొచ్చింది రవికి. నన్ను అనవసరంగా తిట్టావు, నాకేం వద్దు హో అన్నాడు కోపంగా. ఏదో చికాకులో ఉండే కొద్దిగా విసుక్కుంటే ఆ మాత్రానికి సత్యాగ్రహం పాటించాలట్రా? నా బాబు కదూ, వేడివేడిగా ఇడ్లీలు వేశాను, సాంబార్ వేసుకుని తిను అంటూ బతిమలాడింది ఆమె. కాన్వెంట్లో 7th class చదువుతున్న రవికి అదే అదుననిపించింది తల్లికి క్లాస్ తీసుకోవడానికి. మమ్మీ, పెద్దవాళ్లు తమ విసుగంతా కారణం లేకుండానే పిల్లల మీద చూపించడంలో ఏం బాగాలేదు. ఇలా అస్తమానం జరుగుతోంది మన ఇంట్లో. పిల్లలు మనుషులు కారా? వారికి మాత్రం మనసు ఉండదా? అది గాయపడదా? తప్పు చేస్తే తిట్టండి, కొట్టండి. తప్పులేనిదే అనవసరంగా ఏమైనా అంటే ఎవరు మాత్రం సహించగలరు? మరోసారి అకారణంగా నన్ను ఏమైనా అంటే ఊరుకునేది లేదు ఆ అన్నాడు. ఊరుకోకపోతే ఏం చేస్తావురా అని అడిగింది విస్మయంగా. ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని ఠక్కున జవాబిచ్చాడు వాడు.
వ్రేలడంత లేడు. వాడలా జవాబు చెబుతుంటే ఆశ్చర్యంతో పాటు ముచ్చట గొలిపింది రాజ్యలక్ష్మికి. వాడు చెప్పిన దాంట్లో తప్పేమీ కనిపించలేదు. అత్త మీద కోపం దొత్తు మీద చూపించడం అన్యాయమే కదా. ప్రేమానురాగాలతో కొడుకు నుదుటి మీద ముద్దు పెట్టుకుంది ఆమె. ఇంకెప్పుడూ కారణం లేనిదే వాణ్ణేమీ అననని హామీ ఇచ్చింది. దగ్గర కూర్చుని టిఫిన్ తినిపించి బడికి పంపించింది. వాడు వెళ్ళినా వాడి పలుకులు ఆమె మనసుపైన పనిచేస్తూనే ఉన్నాయి. ఏదో నిశ్చయానికొచ్చిందాన్లా ఆఫీస్కు బయలుదేరుతున్న భర్త దగ్గరకు వెళ్ళింది. మీకు నేనంటే అకారణంగానే విసుగు ఉన్నట్టుంది. కొన్నాళ్లపాటు మా పుట్టింటికి వెళ్దాం అనుకుంటున్నాను. మీకు నా మీద చిన్నచూపు పోయినప్పుడు, మీకు నేను కావాలి అనుకున్నప్పుడే తిరిగి వస్తాను అంది శాంతంగా. భార్య పలుకులకు కంగారు పడిపోయాడు మూర్తి. అదేమిటోయ్, నిన్న ఆఫీసులో మూడాఫ్ అయిపోయింది. ఆ విసుగులో ఏదో అంటే అలా సీరియస్గా తీసుకుంటావేమిటి అన్నాడు అనునయంగా. మీకు ఆఫీసులో మూడు చెదిరిపోయినప్పుడల్లా ఆ కోపాన్ని నా మీద చూపించడం అన్యాయం. ఎవరి మీదో కోపం ఇంకెవరి మీదో చూపడం ఆ వ్యక్తి బలహీనతను చాటుతోంది. నిన్న అకారణంగా నా మనసు గాయపరిచారు మీరు. ఆ బాధలో పసివాడి మీద విసుక్కున్నాను నేను. పాపం కోపగించి ఆకలితో పడుకున్నాడు వాడు. నా తల్లి ప్రాణం ఎంత గిలగిల్లాడిపోయిందో తెలుసా? ఆ ఉసురు ఎవరికి కొడుతుందనుకుంటున్నారు? ఆ పాపం ఎవరికి చుట్టుకుంటుందంటారు? కించిత్తు ఆవేశంగా అంది ఆమె. నిరత్రుడయ్యాడు అతను. మీకిదే చెబుతున్నాను వినండి. ఇక పైన అలా జరగడానికి వీల్లేదు. ఆఫీసర్ చీవాట్లు వేసినప్పుడల్లా ఆ కసి ఆలి మీద తీర్చుకుంటానంటే కుదరదు అందామే మళ్ళీ. పనిలో శ్రద్ధ చూపకుండా పొరపాట్లు చేస్తే చీవాట్లు తినక తప్పదు. అటువంటి పొరపాట్లు మళ్లీ జరగకుండా శ్రద్ధ తీసుకోవాలి. ఒకవేళ ఆఫీసర్ అహంకారంతో అకారణంగా తిట్టాడనుకుంటే అది పొరపాటని అతనికి నచ్చజెప్పడానికి ప్రయత్నించండి. అవసరమైతే ఆ అన్యాయాన్ని ప్రతిఘటించాలి. అంతేకాని మీరు పడిన బాధనే ఇతరులకు పంచుతున్నామన్న సత్యాన్ని గ్రహించకుండా భార్య బిడ్డల అశాంతికి గురి చేయకూడదు. భార్య పలుకులు సమంజసంగానే తోచాయి మూర్తికి. సారీ రాజ్యం అంటూ ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. ఇంత లోతుగా నేనెప్పుడూ ఆలోచించలేదు. నా మూడ్స్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. ఆఫీస్కు చేరుకున్న మూర్తి సరాసరి హెడ్ గుమస్తా దగ్గరకు వెళ్ళాడు. అతనికి విష్ చేసి అన్నాడు, సార్, నాకు సెక్షన్ మార్పు కావాలి. చిన్నగా ఉలిక్కిపడ్డాడు హెడ్ గుమస్తా రామానుజం. అదేమిటో ఇప్పుడింత అర్ధాంతరంగా సెక్షన్ మార్చుకోవాలంటావేమిటి అన్నాడు. నా పని మీకు నచ్చినట్టుగా కనిపిస్తోంది. ఏ కారణం చేతో నా మీద కోపంగా ఉంది మీకు. కారణం లేకుండానే తిడుతున్నారు నన్ను. అందుకే ఇంకో సెక్షన్కి మార్పించుకోవాలి అనుకుంటున్నాను అన్నాడు మూర్తి. రామానుజం కంగారు పడ్డాడు. మూర్తికి సిన్సియర్ అండ్ హార్డ్ వర్కర్ అన్న పేరుంది. ఇతర సెక్షన్ హెడ్స్ అతని కోసం ఎన్నాళ్ళుగానో ప్రయత్నాలు చేస్తున్నారు. సెక్షన్కే ఎసెట్ లాంటి మూర్తిని వదులుకునేందుకు అతను సిద్ధంగా లేడు. మూర్తికి ఎలానో సర్ది చెప్పాడు. అకారణంగా అతని మీద విసుక్కోనని హామీ ఇచ్చాడు. ఆ తర్వాత ఎంతో ఆలోచించాడు రామానుజం.
తాను మూర్తిపైన గాని మరెవరిపైనా గాని ఏ కారణమూ లేకుండా ఎందుకు విరుచుకుపడుతున్నాడో ఆలోచించసాగాడు. ఆ ఎనాలిసిస్ ఆఫీసర్ దగ్గరికే దారితీసింది ప్రతిసారి. ఏదో నిర్ణయానికి వచ్చినవాడలా ఆఫీసర్ గదిలోకి వెళ్లాడు రామానుజం. అప్పారావు ఏమిటన్నట్లుగా చూశాడు అతని వంక. సార్, ఓ విషయం మీతో మాట్లాడాలని వచ్చాను అన్నాడు రామానుజం ఉపోద్ఘాతంగా. ఏ కారణమూ లేకుండానే నన్ను నానా మాటలంటున్నారు మీరు. అదేమీ బావుండలేదు. మీకు వ్యక్తిగతంగానో ఉద్యోగరీత్యాగానో ఎన్నో చికాకులుండవచ్చును. కానీ మీ కింద ఉద్యోగులు లోకు కదా అని వాటిని మా మీద చూపించడం సబబుగా లేదు. ఆ దురాచారాన్ని ఎన్నాలని భరించగలరు ఎవరైనా? తప్పుంటే తిట్టండి, కాదనం. కానీ మా వల్ల ఏ పొరపాటు లేకుండా చీవాట్లు తినే సహనం నశించింది మాలో. ఆఫీసులో మా సహాయ సహకారాలు మీకు అవసరం అనుకుంటే ఈ రోజు నుంచి మీ పద్ధతుల్ని మార్చుకోవాలి మీరు. మెత్తగా చెప్పినా మెసేజ్ బలంగానే హత్తుకుంది ఆఫీసర్ మనసులో. నిశ్చేష్టుడయ్యాడు అతను. హెడ్ గుమాస్తా అంత సూటిగా మాట్లాడతాడని ఊహించలేదు తాను. పైగా అతని పలుకులలో ఇమిడి ఉన్న నాన్ కోఆపరేషన్ థ్రెట్ బాగానే అర్థమైంది. తాను ఆఫీసర్ అయినా ఆ ఆఫీస్కి హెడ్ అయినా హెడ్ గుమస్తా సహకారం లేకుండా తానేమీ చేయలేడు. స్టాఫ్ అంతటిని తనకు వ్యతిరేకంగా మార్చే శక్తి, అవకాశమూ తనకున్నాయి. అందువల్ల తనకు ఫంక్షనల్ ప్రాబ్లమ్స్ వచ్చే ప్రమాదం ఉంది. భయం వేసింది అప్పారావుకి. హెడ్ గుమస్తాని ఎంటాగనైజ్ చేయడం తనకు మంచిది కాదు. సారీ మిస్టర్ రామానుజం, ఏదో చికాకులో నీ మనసు నొప్పించుండొచ్చును. కానీ నీ మీద నాకు చాలా మంచి అభిప్రాయం ఉంది. You are one of the most efficient section head I have ever come across. ఈ రోజు నుంచి అకారణంగా నిన్నేమి అననని హామీ ఇస్తున్నాను అంటూ షేక్ హ్యాండ్ కూడా ఇచ్చాడు హెడ్ క్లర్క్కి. సంతృప్తి వదనంతో వెళ్లిపోయాడు రామానుజం. అతను వెళ్లగానే ఆలోచనలో పడిపోయాడు అప్పారావు. చాలా ఆశ్చర్యంగా ఉంది అతనికి. తాను ఆఫీసర్ కనుక తన సబార్డినేట్స్ ని కారణం ఉన్నా లేకున్నా ఇష్టం వచ్చినట్టు తిట్టే అధికారం తనకుందని అనుకునేవాడు ఇన్నాళ్లు. నిజానికి తిట్టినా వాళ్లు తనేమీ చెయ్యలేరు. హెడ్ క్లర్క్ అన్ని మాటలన్నందుకు ఓ కసురు కసిరి గెటౌట్ అని అరిచి మెమో ఇవ్వలేకపోయాడెందుకు తాను? అంత ఓపికగా ఎలా ఉన్నాడు? అలాంటి హామీ ఎందుకిచ్చాడు? ఆలోచిస్తే అందుకు కారణం ఏమిటో బోధపడింది అతనికి. అది మరేమిటో కాదు, భయం. తనలో నాన్ కోఆపరేషన్ అనే భయాన్ని రేకెత్తించాడు అతను. అందుకే నోరు మూసుకోవాల్సి వచ్చింది తాను. ఆ భయానికి బ్యాక్గ్రౌండ్ రోజూ తానెన్ని తిట్టినా కుక్కిన పేనల పడుండే హెడ్ గుమస్తా హఠాత్తుగా అనూహ్యంగా ఎదురు తిరగడం కాక మరేమిటి? అన్యాయానికి గురైన ఏ మనిషైనా తిరగబడనంత వరకే ఆ జులుం సాగుతుంది. తిరగబడితే పర్యవసానం అనూహ్యం. ఆ సత్యం మనసుకు హత్తడంతో అందులో తన పర్సనల్ ప్రాబ్లంకి కూడా ఏదో క్లూ దొరికినట్లనిపించింది అప్పారావుకి. సాయంత్రం ఇంటికి చేరుకున్న అప్పారావు దగ్గరికొచ్చి యథాప్రకారం నస ప్రారంభించింది భార్య మహాలక్ష్మి. లక్ష్మి అన్నాడు అప్పారావు గంభీరంగా.
నేను బాగా ఆలోచించుకున్నాను. నీకు అమ్మ పొడ కిట్టదు. అమ్మని ఇంటి నుంచి వెలగొట్టకపోతే నిద్ర పట్టదు నీకు. మీరిద్దరూ కలిసి ఉన్న ఇంట్లో శాంతి సౌఖ్యాలు ఉండవు, అవునా? అవును, అందుకే కదా ఆమెని మీ తమ్ముడి దగ్గరికి పంపేయమని రోజు చెవిలో జోరీగలాగా పోరేది అంది మహాలక్ష్మి పెడసరంగా. రైట్, అందుకే ఓ నిశ్చయానికొచ్చాను. ఇవాళే పంపించేస్తున్నారా? ఉత్సాహంగా అడిగింది ఆమె. అవును, కాని పంపిస్తున్నది అమ్మని కాదు, నిన్ను. హా అంటూ తెల్లబోయింది ఆమె. అవును, అమ్మ నాకు జన్మనిచ్చింది, నాకు గోరుముద్దలు తినిపించింది, నా చేత అక్షరాలు దిద్దించింది, నా కోసం ఎన్నో త్యాగాలు చేసిన ప్రేమమూర్తి. అలాంటి దేవతను మధ్యలో వచ్చిన ఓ స్త్రీ కోసం, నీలాంటి స్వార్థ పరురాలి కోసం వదులుకోలేను. ఏమిటి మీరంటున్నది? గర్జించింది మహాలక్ష్మి. పూర్తిగా విను, దృఢస్వరంతో అన్నాడు అప్పారావు. నీకు విడాకులు ఇవ్వడానికి నిశ్చయించుకున్నాను. ఈవేళ లాయర్ చేత అందుకు అవసరమైన కాగితాలను కోర్టులో ఫైల్ చేయించాను. అంతవరకు నిన్ను పుట్టింటికి పంపించేస్తున్నాను. న్యూక్లియర్ బాంబు నెత్తిమీద పేలింది మహాలక్ష్మికి. అదిరిపోయిన మహాలక్ష్మి నెత్తి నోరు బాదుకుంది. తన పరిస్థితి ఏమిటో అవగాహన అయింది ఆమెకు. ఇన్నాళ్లు ధనమదంతో అహంకారంతో అత్తను భర్తను చిన్నచూపు చూసింది. ఎంత ఆస్తి ఉన్నా పరువు కోసం ప్రాకులాడే మనిషి తన తండ్రి. కూతుర్ని అల్లుడు వదిలేశాడంటే సహించలేడు. ఆ తండ్రి భర్త నుండి విడిపోయిన తనకు ఆశ్రయమిస్తాడంటే నమ్మకం లేదు ఆమెకు. హఠాత్తుగా జ్ఞానోదయం అయింది మహాలక్ష్మికి. ఎంత బ్రతిమాలుకున్నా భర్త విడాకుల పత్రాలను విత్డ్రా చేసుకోరనేసరికి దుఃఖంతో అత్తగారి కాళ్లపైన పడింది. అజ్ఞానంతో అహంకారనే మహంకాళిలా ప్రవర్తించాను. మీ మనసులో నొప్పించాను. నన్ను క్షమించండి అత్తయ్య. నా తప్పు నేను తెలుసుకున్నాను. నేనిప్పుడు పూర్తిగా మారిపోయాను. విడాకుల గురించి మాట్లాడొద్దని మీ అబ్బాయికి చెప్పండి అత్తయ్య అంటూ విలపించింది. అత్తగారు మహాలక్ష్మిని లేవదీసి అనునయంగా గుండెలకు హత్తుకుంది. తప్పులందరూ చేస్తారబ్బాయి, వాటిని గుర్తించి సరిదిద్దుకునేవారు గొప్పవారు. అమ్మాయి తన పొరపాటు గ్రహించింది. దాన్ని ఇంకేమైనా అంటే నేను ఊరుకోను. విడాకులు గిడాకులు అంటే నేను ఒప్పుకోను. మన ఇంటా వంట లేనివి. ఇలాంటి పెదప బుద్ధులు నీకెలా పుట్టాయిరా అంటూ కొడుకును మందలించింది. మహాలక్ష్మి మారడం కంటే నాకు కావాల్సిందేంటమ్మా? సంసారం నందనవనం అవుతుందంటే కాదనుకునే మూర్ఖుణ్ణి అనుకుంటున్నారా? రేపే లాయర్తో చెప్పేస్తాను ఆ కాగితాల్ని వాపసు తీసుకోమని అన్నాడు అప్పారావు. అయితే అదంతా తను ఆడిన నాటకమని, విడాకుల కోసం తాను ఏ లాయర్ని సంప్రదించలేదన్న సత్యాన్ని తనలోనే దాచుకున్నాడు. అన్యాయానికి ఎదురు తిరిగితే అది ఎదుటివారిలో కలిగించే భీతి ఎలాంటిదో ఇప్పుడు బాగా అర్థమైంది అతనికి. ఇన్నాళ్ళు ఆ తిరుగుబాటు తాను ఎందుకు చేయలేదా అనిపించింది. Thank you Ramanujam అనుకున్నాడు హెడ్ గుమస్తాని తలుచుకొని. ఆవు కొమ్ము విసిరిన వేళ అందుకు మూల కారణమని సత్యం ఎరగని వాడై.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.